అందరికీ నమస్కారం. దేశంలో ఈరోజు మంచి ఆహారం దొరకడం చాలా కష్టం. ఎందుకంటే ఒకటి, రైతులు పండిస్తున్న పంట ఎరువులు, పురుగుల మందులు కలుస్తున్నాయి. దాంతోపాటు మనం ఏదైతే వస్తువు మన దాకా వస్తుందో అందులో ప్రిజర్వెంట్స్, అంటే వాటిని నిలవ ఉంచేందుకు కావాల్సిన వస్తువులు కూడా కలిపి ఆ రకమైన విష పదార్థాలన్నీ కలిపి మన దగ్గరికి వస్తున్నాయి. అందుకనే పూర్వం నూట పది తొంభై దాటి బతికిన ప్రజలు ఈరోజు అరవై సంవత్సరాలకి, అరవై ఐదు సంవత్సరాలకి, డెబ్బై సంవత్సరాల కన్నా ఎక్కువ జీవితకాలం లేదు. సరాసరి ఆయు ప్రమాణం ఈరోజు అరవై నాలుగు సంవత్సరాలు భూమి మీద. కాబట్టి వీటన్నిటినీ అందుకనే ఈరోజు హాస్పిటల్ ఖర్చులు పెరిగాయి. ఇరవై సంవత్సరాలకే బీపీ, షుగర్, అల్సర్, రకరకాల సమస్యలు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, కీళ్ళ నొప్పులు, రకరకాల సమస్యలతో సమాజం బాధపడుతోంది. పూర్వం హాస్పిటల్కి వెళ్ళడం చాలా కద్దు, అరుదుగా వెళ్ళేవారు, ఏదో సమస్య, దీర్ఘమైన కా-, సమస్య ఉంటే. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ మాత్రలు, అంటే భోజనం, ఆహారం కన్నా ఔషధాలు ఎక్కువ తీసుకుంటున్నారు అనేది సత్యం. అందరూ అందరికీ తిన-, తినడానికి, ఆ, తిన-, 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 తినే ముందు మాత్రలు, తిన్న తర్వాత మాత్రలు, తినది అరగడానికి మాత్రలు, అరిగింది మళ్ళీ మోషన్ అవ్వడానికి మాత్రలు, రకరకాల రూపాల్లో మాత్రల రూపంలో తీసుకుంటున్నారు. ఇప్పుడు వీటన్నిటినీ, వీటన్నిటికీ దూరం కావాలి అంటే, దూరం చె-, చెయ్యాలి అంటే ఒకటే ఒక మార్గం, ఆహారంలో మార్పులు తీసుకురావడం అనేది, అనేది ప్రధానమైన లక్ష్యం. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈ మధ్యకాలంలో దేశవ్యాప్తంగా ఒక పదివేల రైతు ఉత్పత్తిదారుల సంఘాలు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దాంట్లో భాగంగానే ఇప్పుడు చోడవరంలో కూడా అన్నపూర్ణ రైతు ఉత్పత్తిదారుల సంఘం, మహిళా రైతు ఉత్పత్తిదారుల సంఘం ఆరంభమైంది. ఇది ఆరంభించి సుమారుగా సంవత్సరం కాలం పైచిలుకైంది. ఇప్పుడు అన్నపూర్ణ రైతు ఉత్పత్తిదారుల సంఘం, మహిళా రైతు ఉత్పత్తిదారుల సంఘం ద్వారా కొన్ని ప్రొడక్ట్స్, కొన్ని ఆహార వస్తువులు సమాజంలోకి తీసుకెళ్ళడం జరుగుతోంది. వాటిలో ఇక్కడ కొన్ని డిస్ప్లే చేసాం. ఇవి అన్నీ కూడా సేంద్రియంగా పండించినవి, అంటే గో ఆధారిత, ఆ, ఎరువు ద్వారా, గోమూత్రము, గోమయం ద్వారా, పురుగులు, ఎరువులు, మందులు, పురుగుల మందులు, ఎరువులు లేకుండా పండించిన పంటలు ఇవన్నీ. ఈ పండించిన పంటలన్నీ స్థానికంగా ఉండే రైతుల దగ్గర తీసుకుని కలెక్ట్ చేసి రైతు ఉత్పత్తిదారుల సంఘం ఏదైతే ఉందో వాటిని ప్యాక్ చేసి మీ దగ్గరికి తీసుకొస్తుంది. మరికొన్ని పైని చోడవరం నుంచి కానీ, చో-, అనకాపల్లి జిల్లాలో కాకుండా పై జిల్లాల్లో పంట పండిస్తున్న పంట ఏదైతే సేంద్రియంగా పండిస్తున్న పంటను తీసుకొచ్చి రైతులకి, అంటే, ఆ, కన్జ్యూమర్కి, ఎవరైతే కొనుక్కుంటున్నారో ఆహారం వినియోగం వినిమయం చేస్తున్నారో వాళ్ళకి తీసుకెళ్ళాలి, వాళ్ళకి అందించాలి, ప్రతి వ్యక్తికి అందించాలి, ప్రతి కుటుంబానికి అందించాలని లక్ష్యంతో ఈ పని ఆరంభమైంది. దీంతోపాటు రైతులకు కూడా ఉపలబ్ధి. ఏ విధంగా రైతు మధ్యవర్తికి అమ్ముతున్నాడు, ఆ మధ్యవర్తి ఇంకోరికి ఎవరికో అమ్మి రైతు కొంత నష్టపోతున్నాడు అనేది తెలుసు. ఈరోజు తెలుసు, రైతు రైతే రాజు అని చెప్తున్నాం కానీ అసలు రైతుకి మనుగడ లేని పరిస్థితి. దీని పంట నుంచి వంటగదికి డైరెక్ట్గా తీసుకెళ్ళాలి, మధ్యవర్తులు లేకుండా అనే ఉద్దేశంతో ఈ రైతు ఉత్పత్తిదారుల సంఘాలు ఆరంభమయ్యాయి. దానిలో భాగంగానే ఇప్పుడు అన్నపూర్ణ మహిళా రైతు ఉత్పత్తిదారుల సంఘం ఆరంభం పనిచేస్తుంది. దీని తలక ఇందులో సుమారుగా మూడు వందల పదిహేను మంది మాతృమూర్తులు, రైతులు, రైతు ఏతరులు సభ్యులుగా ఉన్నారు. రైతు హితైషులు, రైతులు ఇద్దరు కూడా సభ్యులుగా ఉన్నారు. దీన్ని మనం ఏడు వందల యాభై వరకు తీసుకెళ్ళచ్చు, ఆ ప్రయత్నం చేస్తున్నాము. ప్రస్తుతం దీనికి ముందుకు తీసుకెళ్ళడానికి, రైతు రైతుని అభివృద్ధి పథంలో నడిపించడానికి, రైతు మంచి రైతుకి మంచి లాభం ఇవ్వడానికి, రైతుకు మంచి రేట్ ఇవ్వడానికి, రైతుకు మంచి ధర ఇవ్వడానికి స్ట్రైట్గా రైతు దగ్గర నుంచే మనం ఉత్పత్తులు కొంటున్నాము. అది కూడా సేంద్రియంగా ఉన్నవి కొంటున్నాం ప్రస్తుతం. అందులో భాగంగా బెల్లం మనం పూర్వం తెలుసు, పది పది కేజీలు పదిహేను కేజీలు బెల్లం దిమ్మలు ఉండేవి. ఇప్పుడు అందుబాటులో ఉండడం కోసం, సులువుగా ఉండడం కోసం పావు కేజీ, అర కేజీ, కేజీ బెల్లం దిమ్మలు దొరుకుతున్నాయి మనకి. వాటిని ఇది పంట సేంద్రియం, అలాగే వంట కూడా సేంద్రియం. పంట గోఆధారిత వ్యవసాయం ద్వారా వచ్చింది, పండించింది చెరుకు. వంట కూడా సేంద్రియం. వంట అంటే బెల్లం తయారు చేసేటప్పుడు కెమికల్స్ వాడకుండా గుల్ల సున్నం వాడి తయారు చేసిన బెల్లం ఇది. కాబట్టి ఈ బెల్లాన్ని మనం వాడుకోవచ్చు. ఈరోజు పంచదారకి బదులుగా బెల్లం చాలా వినియోగిస్తున్నారు. ఎందుకంటే ఇందులో ఐరన్ కంటెంట్ ఉంది, సల్ఫర్ ఉంది, ఫాస్ఫేట్ ఉంది, రకరకాల ఔషధ తత్వాలన్నీ, శరీరానికి పనికొచ్చే ఖనిజ లవణాలన్నీ కూడా ఇందులో ఉన్నాయి. కాబట్టి పూర్వం మన వాళ్ళు బెల్లం వాడేవాళ్ళు, ఇప్పుడు బెల్లాన్ని మళ్ళీ సమాజానికి పరిచయం చేస్తున్నాం. పందారులో ఉన్న కెమికల్స్ మనకు తెలుసు. పందారు తింటే ఎముకల బలహీనత వస్తుంది, ఎముకలు మెత్తబడిపోతాయని మన సైన్స్ చెప్తోంది. కాకుండా ఇది వాడగలిగితే బాగుంటుంది అనే ఉద్దేశంతో కన్జ్యూమర్కి దీన్ని మనం పరిచయం చేస్తున్నాం చోడవరం మాధ్యమంగా, అన్నపూర్ణ రై మహిళా రైతు ఉత్పత్తుల మాధ్యమంగా. బెల్లం దీన్నే పౌడర్ రూపంలో, ఇది పంచదారలా ఉంటుంది, పౌడర్ రూపంలో కూడా మనం తయారు చేసి అందిస్తున్నాం, సీల్డ్ ప్యాక్. ఈ బెల్లం ఇలా ఉంచితే కొంతకాలమే ఉంటుంది, అతి తక్కువ కాలం ఉంటుంది, మూడు మూడు నెలలు నాలుగు నెలలు ఉంటుంది. అదే ఈ బెల్లాన్ని ఇలా పెట్టుకుంటే రెండు సంవత్సరాల వరకు ఉంటుంది, సీల్డ్ ప్యాక్. గమనించండి. కాబట్టి రెండు సంవత్సరాల వరకు దీన్ని వాడుకోవచ్చు, చక్కగా ప్రిజర్వ్ చేసుకోవచ్చు. ఇది పూర్తిగా పౌడర్, ఇది ఇది క్రిస్టల్స్.
బెల్లం క్రిస్టల్స్, దీన్ని కూడా మనం సునాయాసంగా వాడుకోవచ్చు. ఇది కూడా సీల్డ్ ప్యాక్. ఇదంతా కూడా మహిళా రైతు ఉత్పత్తుదారులు ఎవరైతే ఉన్నారో మహిళలు చేస్తున్నారు. ఇందులో పన్నెండు మంది సభ్యులు ఉన్నారు. పన్నెండు ప్లస్ మూడు పదమూడు పదిహేను మంది సభ్యులు ఉన్నారు. ఈ పదిహేను మంది సభ్యులు కలిసి ఈ పని చేస్తున్నారు. దీన్ని సమాజ హితం కోసం అందిస్తున్నారు. ఇది బెల్లం మూడు రూపాల్లో. దీంతో పాటు ఇది ఒక రకమైన బెల్లం. ఇది బెల్లం క్యూబ్స్ అంటాం. బెల్లం క్యూబ్ అంటే చూడండి ఇలా. దీంట్లో సుమారుగా పన్నెండు రకాల ఔషధాలు కలిపి తులసి, అలాగే మిరియాలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాంటివి పన్నెండు రకాలు ఔషధాలు కలిపి తయారు చేసింది. పిల్లలకి చాక్లెట్స్గా చాలా వాడచ్చు దీన్ని. అలాగే దగ్గు పడిశం ఉన్న వాళ్ళు రెగ్యులర్గా దీన్ని వాడగలిగితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది, దగ్గు తగ్గుతుంది. అలాగే పిల్లలకి చాక్లెట్స్ ఇస్తే పళ్ళు పుచ్చిపోతాయనే విషయం మనందరికీ తెలుసు. చాక్లెట్స్ తినడం వల్ల చాక్లెట్స్కి బదులుగా ఈ బెల్లం ఇస్తే ఐరన్ కంటెంట్ పెరుగుతుంది, వాళ్ళలో ఆరోగ్యం పెరుగుతుంది, అద్భుతమైన ఎముక బలం వస్తుంది, డైజెషన్ సిస్టమ్ పెరుగుతుంది, దగ్గు పడిసం రాదు వాళ్ళకి. ఇది ఇందులో ఉన్న ప్రత్యేకత. కాబట్టి ఈ బాక్స్ రూపంలో మీకు క్యూబ్స్ దొరుకుతాయి. మరొకసారి చూడండి, ఇవన్నీ క్యూబ్స్ అన్నమాట. చక్కగా దీన్ని మనం పిల్లలకి వాడచ్చు, పెద్దలకి వాడచ్చు, వయోవృద్ధులకి వాడచ్చు, సమస్యలు ఉన్న వాళ్ళు దగ్గు లాంటి ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా వాడుకోవచ్చు. కాబట్టి బెల్లం ఈ నాలుగు రకాల రూపాల్లో బెల్లం పావు కేజీ దిమ్మల్లో, క్రిస్టల్స్ రూపంలో, పౌడర్ రూపంలో దొరుకుతుంది మనకి. సేంద్రియం మరొకసారి చెప్తున్నాను. అదేవిధంగా క్యూబ్స్ రూపంలో కూడా దొరుకుతుంది. మీరు చెప్పొచ్చు, కింద ఉన్న నెంబర్లకి మీరు కాంటాక్ట్ చేస్తే దానికి కావాల్సిన మీకు కావాల్సిన ఆర్డర్ ఏదైతే ఉంటుందో మేము పంపిస్తాం. అన్నపూర్ణ రైతు ఉత్పత్తిదారులు, మహిళా రైతు ఉత్పత్తిదారుల సంఘం నుంచి మీకు పంపించ పంపిస్తాం. దీంతోపాటు మినువులు, ఈరోజు డాక్టర్లు చెప్తున్నారు మినువులు అంటే గుండు పప్పు కాదు, మినువులు పొట్టుతో పాటు మినువులు వాడాలి అని. పొట్టుతో లో ఉన్న కంటెంట్ చాలా అద్భుతం. అదే అసలు ఆహారం. అలాంటి ఆహారాన్ని మనం పశువులకి పెడుతున్నాం, ఆవులకి పెడుతున్నాం, గేదెలకి పెడుతున్నాం. ఊరకనే పప్పు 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 గుండు తీసుకుని దాని మీద పొట్టు తీసేసి అది తింటున్నాం. పూర్వం పప్పు పొట్టుతో ఉన్న పప్పుని చక్కగా హాయిగా పప్పులా తయారు చేసుకుని బద్ద చేసుకుని దాంతో ఇడ్లీ చేసుకునేవారు, మినపరొట్టి చేసుకునేవారు, పప్పుని డైరెక్ట్గా వాడుకునేవారు. కానీ ఇప్పుడు మినపప్పు ఏమవుతుందంటే గుండు పప్పు ఉరవ అవుతుందని ఆ కంపెనీ వాడు ఎవడో చెప్తాడు, దాన్ని మనం కొనుక్కుని అనారోగ్యం తెచ్చుకుంటున్నాం. దాన్ని ప్రిజర్వ్ చేయడానికి, దానికి పురుగు పట్టకుండా ఉండేందుకు రకరకాల కెమికల్స్ కలుపుతున్నారు. మనకు తెలిసి ఇదంతా కూడా. అయినప్పటికీ మనం అలవాటు పడిపోయామేమో అనిపిస్తుంది. కాకుండా డైరెక్ట్గా రైతు నుంచి తీసుకున్న మిన మినువులు ఇవి, డైరెక్ట్గా పొట్టుతో మినువులు అలా పొలం నుంచి తీసుకొచ్చిన మినువులు ఇవన్నీ, దీన్ని కూడా మనం అందిస్తున్నాం. కాదండి మినువులు కాదు మినపప్పు కావాలి, గుండుపప్పు కావాలి అనుకున్న వాళ్ళు ప్రాసెస్ చేసి గుండుపప్పు, కొంచెం పొట్టు ఉంటుంది, పొట్టుతో కలిపిన మినువులు ఇది గుండుపప్పు, ఇది కూడా మీకు దొరుకుతుంది మన దగ్గర. ఇది కూడా సేంద్రియ పంట.
కాబట్టి ఈ గో ఆధారిత ఉత్పత్తి ఇదంతా కూడా. అంతే అంతేకాకుండా కొర్రలు, సామలు, గంట్లు, రాగులు కూడా వాడమని ఈరోజు విస్తృతంగా చెప్తున్నారు. రకరకాల బలహీనతల నుంచి, రకరకాల రోగాల నుంచి బయటపడడం కోసం, రకరకాల సమస్యల నుంచి బయటపడడం కోసం, శారీరకంగా దృఢంగా ఉండడం కోసం, ఆరోగ్యం కోసం, దీర్ఘాయువు కోసం మన పూర్వజులు ఇవి తిన్నారు, ఆనందంగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. డెబ్బై ఏళ్ళు వచ్చినా ఎనభై ఏళ్ళు వచ్చినా పొలంలో పని చేసుకోగలిగారు. ఈరోజు ఇరవై ఏళ్ళకే నడు నొప్పు నొప్పి, మోకాళ్ళ నొప్పి, రకరకాల కంటికి సంబంధించిన సమస్యలు, పంటికి సంబంధించిన సమస్యలు, ఇవన్నీ రకరకాలు వస్తున్నాయి. ఏళ్ల సమస్యలు, ఈ ఈ సమస్యలన్నింటినీ దూరం కావాలంటే పెద్దలు చాలా మంది చెప్తున్నారు, అయ్యా మీరు చక్కగా హాయిగా చిరుధాన్యాలు వాడండి, దీన్ని ఇడ్లీ చేసుకుంటారా, లేదా ఉప్మా చేసుకుంటారా, లేదంటే అన్నంలా వండుకుని తింటారా, లేదా పొద్దున్నే టిఫిన్లో చేస్తారా, రాత్రి అల్పాహారంలో చేస్తారా, లేదంటే పిండి కలుపుకుని పొద్దున్నే జావలా తాగుతారా, లేదు రాత్రి అట్లు పోసుకుంటారా, మీ ఇష్టం, ఎలా కావాలంటే దాన్ని అలా వాడుకోవచ్చు. దీన్ని చక్కగా హాయిగా శుద్ధి చేసి మరి ఇవి చక్కగా హాయిగా సామలు, ఇవి ఇవి మీకు అండుకొర్రలు రకరకాలు మీకు అన్నీ దొరుకుతున్నాయి మా దగ్గర. ఇవి కూడా సేంద్రియంగా మనం చక్కగా హాయిగా రైతులు పండిస్తున్నారు, ఆ పండించిన పంటను మీకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఆరోగ్యం కోసం దాంతోపాటు చూడండి, ఇది నువ్వులు, నువ్వులు అలా అద్భుతమైన ఆరోగ్యం వస్తుంది అని చెప్తున్నారు. అసలు ఈ ఏదైతే గైనిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, వీటన్నిటికీ అద్భుతమైన ఔషధం ఇది నువ్వులు. ఇందులో తెల్ల నువ్వులు కూడా మీకు దొరుకుతాయి దొరుకుతాయి కాబట్టి వాటిని కూడా మీరు చెప్పచ్చు, కావాలి అంటే మాకు చెప్పచ్చు. తెల్ల నువ్వులు కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. భవిష్యత్తులో ఈ నువ్వుల నుంచి వచ్చే నూనె, నువ్వుల నుంచి వచ్చే నువ్వులు బెల్లం ఉండలు, అలాగే కొబ్బరి ఉండ చాలా ఆరోగ్యం, అలాగే వేరుశనగ ఉండలు, ఇవి కూడా మా మహిళా రైతు సంఘాలు సంఘం తరఫున పనిచేయాలని వాటిని కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ప్రెగ్నెంట్ ఉమెన్ చాలా మంది ఫోన్ చేస్తుంటారు, అయ్యా తల్లిదండ్రులు ఫోన్ చేస్తారు, అయ్యా పాపకి బ్లడ్ లేదండి, బ్లడ్ కావాలని అన్నారు అని ఫోన్ చేస్తుంటారు. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మనం సరి అయిన పౌష్టికాహారం పెట్టకపోవడం వల్ల తల్లికి ప్రమాదం, పిల్లకి ప్రమాదం. చాలా బాధాకరమైన విషయం. వెయ్యిలో సుమారుగా నలభై నుంచి అరవై మంది పిల్లలు పుట్టగానే చచ్చిపోతున్నారని, కాన్పులోనే తల్లి తల్లులు చాలా ఇబ్బంది పడుతున్నారని, కనడానికి పిల్లల్ని ఇబ్బంది పడుతున్నారని ఈరోజు మనం చదువుతున్నాం, వింటున్నాం ప్రస్ఫుటంగా. ఆ మన ఇంట్లో పిల్లలకు అసలు ఆపరేషన్ లేకుండా అసలు కాన్పే అవటం లేని పరిస్థితి. కారణం ఏంటంటే నువ్వుల్ని దూరం చేసేసాం, వేరుశనగలను దూరం చేసేసాం, మనం పిల్లలకి నువ్వులు నూనె దూరం చేసేసాం. అద్భుతమైన ఆహారం ఇది. ఇలాంటి ఆహారం, ఇంత అద్భుతమైన ఆహారాన్ని మనం పిల్లలకు దూరం చేసి మనకి చాక్లెట్లు, బిస్కెట్లు, కుర్కురేలు, రకరకాల ఫాస్ట్ ఫుడ్స్ అన్ని పెడుతున్నాం. ఇది కదండి అసలైన ఫుడ్. ప్రతిరోజు మినుము తింటే ఇనుములా ఉంటారని చెప్తారు, ఇనుములా తయారవుతారు. ఇనుము ఎంత గట్టిగా ఉంటుందో అంత గట్టిగా తయారవుతారు. ప్రతిరోజు పెడితే మినుములు తినాలి అని చెప్తారు. ఎక్కడ తింటున్నాం మనం? తింటలేదు. ఇడ్లీ తింటాం, అది కూడా ఏంటంటే పాలిష్డ్ మినుములు, ఎక్కడో ఇడ్లీ దొరుకుతుంది, ఎక్కడో ఏ హోటల్లోనో తెచ్చుకొని తింటాం. దాంట్లో మినరల్స్ ఉండవు, కార్బోహై కార్బోహైడ్రేట్స్ తప్ప మినరల్స్ ఉండవు, అసలు ఏం ఉండదు దాంట్లో సంబంధించింది ప్రోటీన్ ఫుడ్ ఏ ఉండదు. కాబట్టి ఇడ్లీ పేరు చెప్పుకొని మళ్ళీ వరి బియ్యం తినిపిస్తున్నాం. వరి ఏదైతే ఉంటుందో దాన్ని గుండ కింద కొట్టేసి ఇడ్లీ తయారు చేస్తున్నారు వరి మొరంతోటి. ఇది ఇది మనం వాడాలి పిల్లలకి. నువ్వులు వాడాలి, తెల్ల నువ్వులు దొరుకుతాయి, నల్ల నువ్వులు కూడా దొరుకుతాయి. చిమ్మిలి ప్రతిరోజు చెప్తున్నారు పెద్దలు, డాక్టర్లు చెప్తున్నారు, ప్రతిరోజు చిమ్మిలి ఆ మాత్రం చిన్న ఈ మాత్రం ఉండ తినగలిగితే, ఒక యాభై గ్రాములు ఉండ తినగలిగితే చాలా అద్భుతమైన ఎనర్జీ అని. పిల్లలు తినాలి, ముసలి వాళ్ళు తినాలి, అన్ని వయసుల వాళ్ళు దీన్ని తీసుకోవాలి, తినాలి. తింటే దాని తాలూకు ప్రభావం ఆరోగ్యం మీద ఉంటుంది. కాబట్టి మంచి ఆరోగ్యం కావాలి అంటే మంచి ఆహారం కావాలి ఈరోజు. ఈ విషయాలు గమనించి రాబోయే కాలంలో చూడండి, రాగులు, మన రాగులు ఇవి చాలా అద్భుతమైన ఆహారం. అసలు బీపీకి, షుగర్కి, అల్సర్కి, క్యాన్సర్కి అన్నిటికీ అద్భుతమైన ఆహారం రాగులు. దీన్ని పిండి చేసుకుని పొద్దున్నే మాల్ట్ తాగితే, కాఫీకి బదులుగా, టీకి బదులుగా మనం మాల్ట్ తాగగలిగితే చాలా అద్భుతమైన ఆహారం ఇది. మానేశాం. పూర్వం అసలు రాగి జావ తాగేవారు, రాగి రాగి సంకటి తినేవారు. కాబట్టి కాబోయే రాబోయే కాలంలో దీన్ని పిండి చేసి చక్కగా ఫ్రెష్ ఏదైతే మార్కెట్లో దొరుకుతున్న పిండి అయితే ఉండొచ్చు, అందులో ఏంటంటారు అంటే అన్ని కలి కలిసి ఉండొచ్చు, కలిపి ఉండొచ్చు. కానీ రైట్గా స్ట్రైట్గా మంచి ఫుడ్, మంచి పిండి, రాగులు ఆడించిన పిండి రాబోయే కాలంలో మన అన్నపూర్ణ మహిళా రైతు ఉత్పత్తిదారుల సంఘం నుంచి అందించాలని ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి రైతుని బతికిద్దాం. రైతు బతికితేనే దేశం బతుకుతుంది. తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడైన మనిషి అని గురజాడ అప్పారావు గారు చెప్పారు. తిండి కలిగితే కండ కలదని ఏది పడితే అది తింటే అనారోగ్యం, కండ కాదు కదా, ఉన్న కండ ఎండిపోతుంది. అలా కాకుండా మంచి ఆహారం తీసుకోగలిగితే, దాంతోపాటు మేము రైతులను కూడా ప్రమోట్ చేస్తున్నాం. అయ్యా సేంద్రియ వ్యవసాయం చేయండి, సేంద్రియ పంటలు పండించండి, తద్వారా ఆరోగ్యాన్ని, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడదాం. మీకు కూడా మంచి డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే ఆహారం అనేది రోజుకు మూడు పూట్ల అవసరం. నాలాంటి వాడికైతే రోజుకి ఐదు పూట్ల అవసరం. నేను చెప్తుంటాను ఇప్పుడు, ఆహారం డాక్టర్ అవసరం ఎప్పుడు ఉంటుంది? ఎప్పుడో అనారోగ్యం వచ్చినప్పుడు ఉంటుంది. లాయర్ అవసరం న్యాయపరమైన సలహా కావాల్సి వచ్చినప్పుడు ఉంటుంది. లేదా ఇంజనీర్ అవసరం ఎప్పుడో ఇల్లు కట్టుకోవాలి అనుకున్నప్పుడు ఉంటుంది. పోలీస్ అవసరం రక్షణ కావాలి అనుకున్నప్పుడు ఉంటుంది. కానీ రైతు అవసరం నిత్యం మూడు పూట్ల ఉంటుంది. కాబట్టి అతి పెద్ద అవసరం రైతుతోటి. అలాంటి రైతుని ఆదుకునే ప్రయత్నం చేద్దాం. రైతు దగ్గర నుంచే డైరెక్ట్గా మనం కొందాం. మధ్యవర్తులు లేని ఒక అద్భుతమైన వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం మనకి అందిస్తోంది. రైతు నుంచి డైరెక్ట్గా ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వారికి అందించే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి రావచ్చు, వచ్చి చక్కగా హాయిగా ఈ వస్తువుల్ని, సేంద్రియంగా పండించిన పంటల్ని తీసుకుని ఆరోగ్యాన్ని బాగు చేసుకుందాం, హాస్పిటల్ ఖర్చులు తగ్గించుకుందాం. అనారోగ్యం తప్పదు అనుకున్నప్పుడు ఎలాగూ తప్పదు, వెళ్ళక తప్పదు హాస్పిటల్కి. కానీ ప్రతి చిన్న విషయానికి రాత్రి నిద్ర రాలేదండి హాస్పిటల్, మోషన్ అవ్వలేదండి హాస్పిటల్, లేదంటే బీపీ వచ్చింది, షుగర్ వచ్చింది. అసలు షుగర్ అనేది, బీపీ అనేది పర్మనెంట్ కాదు, అసలు ఏదో చిన్న సమస్య. కానీ ఈరోజు భూతద్దంలో చూపిసి అది బీపీ అంటే అది జీవితం అంతా మనం వాడాలి. బీపీలని షుగర్ని తగ్గించుకోవడానికి ఇదిగో ఇది అద్భుతమైన ఔషధాలు ఇవి. చాలా అద్భుతంగా వాడుకుని ఈ చిరుధాన్యాలు వాడుకుని బీపీని, షుగర్ని, అల్సర్ని, క్యాన్సర్ని, ఈవెన్ ఏంటంటారు దాన్ని గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గించుకోవచ్చు వీటితోటి. అసలు క్యాన్సర్ రాకుండా చేసుకోవచ్చు. అంత అద్భుతంగా శరీరాన్ని మనం తయారు చేసుకోవచ్చు. చిన్న చిన్న వ్యాయామాలు చేసుకుంటూ రోజుకు ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ మనం నడుస్తూనే ఉంటాం. ఈ మాతృమూర్తి ఎప్పుడు ఇంట్లో ఎప్పుడు నడుస్తున్నట్టు రోజుకి సుమారుగా పది పన్నెండు కిలోమీటర్లు నడుస్తారు మాతృమూర్తుల్ని. అయినప్పటికీ సమస్యలు ఎందుకు వస్తాయంటే ఆహారంలో సమస్యలు, నోటికి రుచి కావాల్సి వచ్చి మనం కావాలని నాలుగుకి రుచి ఇచ్చి మనం శరీరాన్ని ఇబ్బంది పెట్టుకు ఇబ్బంది పెడుతున్నాం. కాబట్టి ఇది దీంట్లో కూడా రుచి ఉంటుంది. మనకి తెలుసు, పూర్వం కందిపప్పు వండుకుంటే పక్కింట్లో నా ఎదురింట్లో కూడా వాసన వచ్చేది. ఈ రోజు మనం పప్పు వండుకుంటే అసలు మనకు ఆ వాసన మనకే తెలియటం లేదు. మనం నెయ్యి వేసుకుంటే గుమగుమ వాసన వచ్చేది. అలాంటి ఆవుని, దేశీయ ఆవుని భవిష్యత్తులో మీకు అందించాలని ప్రయత్నం చేస్తున్నాం. దానికి కూడా ఒక ప్రయత్నం అవుతుంది. కాబట్టి ఇంత అద్భుతమైన వ్యవస్థ మన అన్నపూర్ణ రైతు ఉత్పత్తి మహిళా రైతు ఉత్పత్తిదారుల సహాయక సంఘం ద్వారా చోడవరంలో ప్రత్యేకించి ఈ వ్యవస్థ జరుగుతోంది. కాబట్టి మీరందరూ కూడా ఈ రైతు మహిళా రైతుల్ని ప్రోత్సహించి వాళ్లే ప్రాసెస్ చేసి మహిళలు రైతు దగ్గర నుంచి డైరెక్ట్గా తీసుకుని సేంద్రియ పంటని వాళ్లే ప్రాసెస్ చేసి మనకి అందిస్తున్నారు. భవిష్యత్తులో మనం ఒక లైవ్ అవుట్లెట్ కూడా నరసాపురం జంక్షన్లో ఓపెన్ చేస్తున్నాం. కాబట్టి దీంతో పాటు రుచి కావాలి అనుకున్న వాళ్ళు సేంద్రియంగా పండించిన టమాటాతో పండి తయారు చేసిన టమాటా పచ్చడిది, అలాగే రకరకాల పికిల్స్ కూడా. ఇప్పుడు మామిడికాయ సీజన్ వచ్చింది కాబట్టి మామిడికాయ ఆవకాయ పెట్టాలి. ఈ పూర్వం ఏ రుచి అయితే ఉండేదో ఆ రుచితో ఆవకాయ పెట్టాలి. ఉప్పు కారం వేస్తే ఏదైనా రుచి వస్తుంది, అది కాదు, ఉప్పు కారంతో పాటు ఆరోగ్యం కూడా అందాలి. ఇది అవసరం. ఈరోజు ఏం తిన్నా ఆరోగ్యం మన మన చేతిలో లేని పరిస్థితి. ఎందుకంటే మా ఫ్యామిలీ డాక్టర్, పూర్వం ఫ్యామిలీ డాక్టర్లు ఎవరు ఉండేవారు, ఇప్పుడు ఫ్యామిలీ డాక్టర్ అయిపోయారు. ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ డాక్టర్ ఉన్నారు. కారణం ఏంటంటే అదే ఇంటికి జ్యోతిష్కుడు, ఇంటి చాకలి, ఇంటి మంగలి, ఇంటి పురోహితుడు లాగా ఇంటికి ఫ్యామిలీ డాక్టర్ కూడా అయిపోయింది ఇప్పుడు. అసలు పూర్వం డాక్టర్ జోలికి వెళ్ళేవాళ్ళం కదా, ఈ ఫ్యామిలీ డాక్టర్ అంటే గొప్పగా చెప్పుకుంటున్నాం మనం. అలాంటి స్థితి నుంచి మామూలుగా మన ఆరోగ్యం మన చేతిలో మనం తెచ్చుకునేటట్లుగా ప్రయత్నం చేయాలి. నోటికి రుచి అవసరం కాబట్టి ఈ పికిల్స్ కూడా తయారు చేస్తున్నారు. ఇది ఇది కూడా సీల్డ్ ప్యాక్, చక్కగా హాయిగా సంవత్సరం సంవత్సరంన్నర వాడుకోవడానికి అవకాశం ఉంటుంది అద్భుతంగాను. పూర్వం ఆవ ఆవకాయ మామిడి మాగాయి లేదా పచ్చళ్ళు చేస్తే సుమారుగా మూడే సంవత్సరాలు వాడేవాళ్ళు. మూడే సంవత్సరాలు పాత పచ్చడి, పాత ఆవకాయ, పాత నెయ్యి, పాత తేనె, పాత చింతపండు చాలా విలువ, పాత బెల్లం చాలా విలువైనవి. నిలవున్న వస్తువు చాలా విలువైనది. కానీ ఈరోజు ఏ వస్తువు నిలవ ఉండటం లేదు. చాలా బాధాకరమైన విషయం. కాబట్టి నిలవ ఉండే వస్తువుని మళ్ళీ తయారు చేసుకుని ఆరోగ్యాన్ని నిలకడగా ఉంచుకునే ప్రయత్నం చేయాలని అన్నపూర్ణ మహిళా రైతు ఉత్పత్తిదారుల సంఘం ప్రయత్నం చేస్తోంది. కాబట్టి ఖచ్చితంగా మనం వీటిని ప్రమోట్ చేద్దాం, వీటిని మనం మనం తీసుకుందాం, మహిళల్ని ప్రోత్సహిద్దాం, రైతుని బతికిద్దాం. రైతే దేశానికి వెన్నెముక. కాబట్టి అలాంటి రైతు జై జవాన్ జై కిసాన్ అని ఒక నినాదం ఇచ్చారు. ఎవరండి ఆయన పేరు? లాల్ బహదూర్ శాస్త్రి గారు. కాబట్టి జై జవాన్ దేశాన్ని రక్షించడానికి, ఆరోగ్య రక్షణ కోసం ఆ జవాన్ కానీ నేను కానీ బలంగా ఉండాలి అంటే జై కిసాన్, రైతు బలంగా ఉండాలి. ఈరోజు రైతు పరిస్థితి తెలుసు, చాలా దయనీయంగా ఉంది. కాబట్టి రైతు పేరు మీద అన్ని వ్యాపారాలు నడుస్తున్నాయి. కాబట్టి సరి అయిన సవ్యమైన అద్భుతమైన ఆరోగ్యకరమైన ఏదైతే ఆహారాన్ని మళ్ళీ అందించాలి అనే ఉద్దేశంతో, ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో రైతు ఉత్పత్తిదారుల సంఘాలు మన సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం పదివేల రైతు ఉత్పత్తిదారుల సంఘాలని మనకిచ్చింది. మన రాష్ట్రంలో సుమారుగా నూట ఎనిమిది రైతు ఉత్పత్తిదారుల సంఘాలు రైతుని ప్రోత్సహించి రైతు దగ్గర పంట తీసుకుని డైరెక్ట్గా కన్జ్యూమర్కి, వినియోగదారుడికి అందించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మనకి అవుట్లెట్స్ నూట ఎనిమిది అవుట్లెట్స్ ఉన్నాయి. నూట ఎనిమిది రకాల వస్తువులు తయారు చేస్తారు వాళ్ళు. ఇప్పుడు మేమే సుమారుగా మీకు పన్నెండు రకాల వస్తువులు పరిచయం చేసాం, మా మన రైతులు తయారు చేస్తున్న వస్తువులు. కాబట్టి సుమారుగా మనకి వంద నుంచి నూట ఇరవై నూట ముప్పై రకాల వస్తువులు, సేంద్రియ పంటకు సంబంధించిన వస్తువులు మన దగ్గరికి వస్తాయి. నిత్యావసర వస్తువులు, ప్రతినిత్యం అవసరమైన వస్తువులు, సేంద్రియ వస్తువులు, గో ఆధారిత ఉత్పత్తులు, ఇవన్నీ కూడా వీటిని ప్రోత్సహించి ఆరోగ్యాన్ని పొందాల్సిందిగా మరొకసారి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. జై జవాన్, జై కిసాన్, భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.